గణేశుడిని ఈ ఐదు విషయాలు పాటించడం వలన తొందరగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆయన చాలా స్వచ్ఛమైన మనసుతో పూజ చేస్తే చాలు, కరుణించేస్తాడు మనకి. ఈ ఐదు విషయాలు ఏంటో ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తాం. ఆయనకి ఆచారాలు అవసరం లేదు. మొదటిది, ఆయనకి ఇష్టమైనవి సమర్పించండి. ఆయనకి ఇష్టమైనవి మోదకాలు, దుర్వాగడ్డి, ఎర్రటి పువ్వులు, అరటి పళ్ళు. ఇవి ఆయనకి చాలా ఇష్టమైనవి. ఆయనకి వినయంతో వీటిని సమర్పించండి. రెండవది, ఆయనని ప్రతిరోజు విశ్వాసంతో జపించండి. ఓం గం గణపతియే నమః అని జపించండి. ముఖ్యంగా సంకష్టహర చతుర్దశి రోజు నాడు ఆయనని బుధవారం మంచిగా ఘం గణపతియే నమః అని జపించండి. అప్పుడు మనలో ఉన్న అంతర్గత మరియు బాహ్య అడ్డంకులను ఆయన తొలగిస్తాడు. మూడవది, తెల్లవారుజామున లేదా క్రొత్త పని ప్రారంభించే ముందు ఆయనని పూజించండి. గణేశుడికి ప్రారంభాలకి ప్రభువు ఆయన. ప్రతిరోజు లేదా ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు ఆయనని మొదట ప్రార్థన చేసుకోండి. నాలుగవది, శుభ్రంగా మరియు ప్రశాంతంగా ఉండండి. ఒక దీపం, ధూపం వెలిగించండి. ఆయనకి ఆడంబరాలతో పని లేదు. స్వచ్ఛందంగా ఆయనని పూజిస్తే శ్రద్ధతో ఆయనకు అదే చాలా ఇష్టమైన విషయం. ఐదవది, ఆయనని పిల్లలలాగాను ఆనందంతోనూ దర్శించండి, పూజించండి. ఆయన చాలా సహృదయమైన దేవుడు, ప్రేమ కలిగిన వాడు. అందుకే ఆయన ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉంటాడు. ఆయనతో మనం పిల్లల వలె ఉంటే చాలు. ఆనందంగా, ఉల్లాసంగా, కపటం లేకుండా ఆయనని పూజిస్తే ఆయన వెంటనే కరుణించి ప్రసన్నమవుతాడు మనకి. ఓం గం గణపతయే నమః.